నాకు ఈ అవకాశం కల్పించినటువంటి బహుజనుడైన నాకు ఈరోజు ఈ హుందాతనాన్ని, ఈ మాట్లాడేటువంటి భావ ప్రకటన స్వేచ్ఛను, జరుగుతున్నటువంటి ఈ యొక్క దురంకార రాజకీయాలకు ధీటుగా వ్యతిరేకంగా మాట్లాడడానికి ఇచ్చినటువంటి స్వేచ్ఛను నా బాబాసాహెబ్ అంబేద్కర్ని ఫస్ట్ నేను స్మరించుకుంటూ నేను ఈ సమావేశాన్ని మొదలు పెడుతున్నాను. ఫస్ట్ మనం చూసినట్లయితే పత్రికా విలేకరులపైన దాడి, ఇది చాలా హేయమైన చర్య. భారత రాజ్యాంగంలో నాలుగో స్తంభంగా ఉన్నటువంటి పత్రికా మీడియాలని అవహేళనపరుస్తూ వారి యొక్క విలువలను, వాళ్ళ హక్కులను కాలరాస్తూ ఈ రెండు రాజకీయ పార్టీలు మీపై జరిగినటువంటి హత్యను తీవ్రంగా బహుజన్ సమాజ్ పార్టీ మాచర్ల నియోజకవర్గం నుండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను. అలాగనే పత్రికా విలేకరుల యొక్క ప్రమాణాలు కూడా తెలియని వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క కావాల్సినటువంటి హక్కులను కూడా తెలియకుండా కనీసం ఎవరినైతే ప్రొటెక్ట్ చేసుకోవాల్సిందో ఆ పత్రికా విలేకరులపైన దాడి అనేది చాలా సిగ్గుచేటని చెప్పేసి ఈరోజు మీడియా సమావేశం ద్వారా తెలియపరచుకుంటున్నాను. ప్రత్యేకంగా ఈరోజు పత్రికా విలేకరులు ఒక్కళ్ళే కాదు, లా అండ్ ఆర్డర్ ఏదైతే మనం గొప్పగా చెప్పుకుంటున్నామో ఈరోజు పోలీసు వ్యవస్థ కూడా భయపడి పరిపాలన వాళ్ళ యొక్క విధి నిర్వహణలో చేస్తున్నటువంటి పరిస్థితిని మనం ఈ రాష్ట్రంలో చూస్తున్నాం. ఈరోజు మనం మొన్న పాడేరులో జరిగినటువంటి పోలీసు సబ్ ఇన్స్పెక్టర్ మీద, జయరాజు గారి మీద, ఎస్ఐ గారి మీద జరిగిన దాడి, ఇది కూడా బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అంటే ఒక పోలీసు వ్యవస్థకు కూడా భద్రత లేనటువంటి పరిస్థితులు మనం ఈ రాష్ట్రంలో చూస్తున్నామని చెప్పేసి ఈరోజు మీడియా ద్వారా నేను తెలియపరచుకుంటున్నాను. గత డెబ్బై ఐదు సంవత్సరాలలో మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిందని చెప్పేసి గొప్పగా చెప్పుకుంటున్నటువంటి ఓ బలహీనులారా, ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరికి స్వతంత్రం వచ్చింది, ఆ స్వతంత్రం ద్వారా ఏ కులాలు అభివృద్ధి చెందినాయి, ఆ కులాల యొక్క పనితీరు ఎలా ఉంది, మిగతా తొంభై ఎనిమిది శాతం ఉన్నటువంటి కులాల యొక్క దీనస్థితి ఏ విధంగా ఉందని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియపరచుకుంటున్నారు. ఎక్కడ చూసినా కానీ సరే నిరుద్యోగ సమస్య, ఎక్కడ చూసినా కానీ సరే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల పైన దాడులు, ఎక్కడ చూసినా కానీ సరే బహుజనుల యొక్క భద్రత మరచి వాళ్ళ యొక్క అభివృద్ధిని మరచి పరిపాలిస్తున్నటువంటి ఈ ప్రజా పాలకులకు బహుజన్ సమాజ్ పార్టీ ఒక మైలురాయి అవుతుంది, ఒక నాంది పలుకుతుంది. బహుజనులంతా ఏకం కామని చెప్పేసి ఈరోజు ఈ మీడియా ద్వారా తెలియపరుచుకుంటున్నాను. ఈరోజు మనం మా మాచర్ల నియోజకవర్గంలో చూసినట్లయితే తొమ్మిది సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ పరిపాలించింది ప్రభుత్వ హయాంలో కానీ, ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో కానీ, ప్రజెంట్ నడుస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కానీ వరికపూడిసెల ప్రాజెక్టుని ఎర్రగా చూపించేసి ఓట్లు దండుకొని వాళ్ళ యొక్క పబ్బాలు గడుపుకుంటూ వాళ్ళ ఆస్తులు కూడబెట్టుకుంటూ ఎక్కడ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అభివృద్ధి వైపు చూడని పరిస్థితి మనం ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో చూస్తున్నాం. ఈ హత్య రాజకీయాలు ఏంటి, అసలు దీనికి ఏం చేయాలనుకుంటున్నారు? ఈ బహుజనులు అనేటువంటి తొంభై ఎనిమిది శాతం ఉన్నటువంటి ఈ పేద నిరుపేద కుటుంబాలని ఏ వైపుకు మీరు తీసుకెళ్లాలని చెప్పేసి మీరు ఊహిస్తున్నారని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో తెల్లవారుజామున గట్టిగా కేక వేస్తే నాగార్జున సాగర్ ప్రాజెక్టులోకి వినపడేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ నాగార్జున ప్రాజెక్ట్ పక్కనే పెట్టుకొని రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నాగార్జున సాగర్లో ఉన్నటువంటి నీళ్లని హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రాంతం గొంతు తడుపుకుంటున్నటువంటి పరిస్థితి, కరువు లేనటువంటి పరిస్థితిని చూస్తున్నాం. ఈరోజు మన మా పక్కనే నాగార్జున సాగర్ డ్యామును పెట్టుకొని గొంతు తడుపుకోవడానికి మనము ఈరోజు ఆవరణాలుతున్న పరిస్థితి వచ్చింది. ఈరోజు ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంది. ఎన్ని రోజులు ఈ యొక్క నిరంకుశిత పరిపాలనలో ఇలా నలిగిపోతారని చెప్పేసి నేను ఇక్కడ ఉన్నటువంటి మాచర్ల ప్రాంత ప్రజానికాన్ని నేను ధీటుగా సమాధానం ధీటుగా ప్రశ్నిస్తున్నాను. ఎన్ని రోజు ఓట్లకి ఎన్ని రోజులు ఓట్లకి అమ్ముడుపోయి మీ యొక్క బిడ్డల యొక్క మాన ప్రాణాలను, మీ బిడ్డల యొక్క అభివృద్ధిని, మీ బిడ్డల యొక్క స్వేచ్ఛని, ఇక్కడ అభివృద్ధికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క అంశాన్ని, ఇక్కడ ప్రకృతి సంపదను, ఇక్కడ ఉన్నటువంటి జల సంపదను, ఇక్కడ ఉన్నటువంటి మైనింగ్ సంపదను మీకు హక్కుదారులైనటువంటి బహుజనులకు మీరు దూరం అయిపోయి కేవలం రెండే రెండు సామాజిక వర్గాలు గుప్పెట్లో పెట్టుకొని ఈరోజు అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నట్లయితే ఎటువైపోతుంది ఈ సమాజం అని చెప్పేసి చాలా బాధగా ఈరోజు ఈరోజు ఈ సమావేశం తెలియ పెట్టడం జరుగుతుంది. తొంభై ఎనిమిది శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఓట్లను ఓన్లని ఓటు బ్యాంకుగానే తప్ప వాళ్ళ యొక్క సమస్యలు తీర్చే విధానంలో ఈ రెండు రాజకీయ పార్టీలు లేవని, ఇది తీసి పక్కన పడేస్తే ఈ యొక్క హత్య రాజకీయాలు ఏవైతే ఉన్నాయో ఈ హత్య రాజకీయాలు పెట్రిల్లిపోతున్నాయని చెప్పేసి ఈ రానున్న భవిష్యత్తులో ఈ రెండు పార్టీలలో ఏ పార్టీ గెలిచినా కానీ సరే ఇక్కడ ఉన్నటువంటి బహుజన బిడ్డలకు రక్షణ ఉండదని, ఇక్కడ ఉన్నటువంటి బహుజన కులాలలో ఐక్యత కోల్పోతారని చెప్పేసి, ఇక్కడ ఉన్న బహుజన బిడ్డల యొక్క ఆర్థిక అసమానతల పైన చాలా తీవ్రమైనటువంటి దెబ్బ పడుతుందని చెప్పేసి ఈ మీడియా సమావేశం ద్వారా నేను తెలియపరచుకుంటున్నాను.
దయచేసి గుర్తుపెట్టుకోండి ఒకటే మిత్రులారా, నుంచి కూడా ఎక్కడ కూడా ఈ రెండు పార్టీలు ఇరు పార్టీలు ఎక్కడ కూడా ఒక బీసీ క్యాండిడేట్ని పెట్టడానికి ఎందుకు భయపడుతున్నారని చెప్పేసి ఈ మీడియా ద్వారా సమావేశం ద్వారా తెలియపరచుకుంటున్నాను. ఎందుకంటే బీసీలు అత్యధికంగా లక్ష ఎనభై వేలు ఓట్లు ఉన్నట్టు లక్ష ఇరవై వేల ఓట్లు ఉన్నటువంటి బీసీ ఓట్లను ఓటు బ్యాంకుగాను, యా ముప్పై తొమ్మిది నలభై వేలు ఉన్నటువంటి ఎస్సీ ఓట్లను ఓటు బ్యాంక్ గాను, పద్దెనిమిది వేలు ఇరవై వేలు ఉన్నటువంటి ఎస్టీ ఓట్లను ఓటు బ్యాంక్ గానే తప్ప వీళ్ళని మనుషులుగా కూడా చూడకుండా చూడని పరిస్థితి మనం ఈరోజు మాచర్ల ప్రాంతంలో చూస్తున్నాం. ఈ రెండు రాజకీయ పార్టీలకు ఎంత దూరంగా ఉంటే బహుజనులందరూ కూడా అంత భద్రంగా ఉంటారని చెప్పేసి నేను తెలియపరచుకుంటున్నాను. మనకు బహుజన్ సమాజ్ పార్టీ ఒక్కసారి ఆలోచిస్తే ఒక మహనీయుల యొక్క స్ఫూర్తితోటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు తన నలుగురు కుమారులను కోల్పోయి తన యొక్క జీవితాన్ని త్యాగం చేసి కాన్షీరామ్ గారు అనేటువంటి మహాన్నతమైన వ్యక్తి ఆయన పదవీ విరమణ చేసేసి పదవీ త్యాగాన్ని చేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలపై జరుగుతున్న దాడులు కానించి వాళ్ళు పేరుకుపోతున్నటువంటి ఈ నిరుపేద బ్రతుకుల్ని చూసి, ధ్వంసమైపోతున్నటువంటి అన్నదమ్ముల మధ్య ఐక్యతను చూసి ఆయన ఈ పార్టీని ప్రవేశపెట్టడం జరిగింది, ఈ పార్టీని స్థాపించడం జరిగింది. ఒక సైకిల్ వేసుకొని ఊరు ఊరు గ్రామ గ్రామాల తిరిగి తనే పోస్టర్లు అంటించుకొని తనే ఓటికి ఒక రూపాయి అడుక్కొని ఈ పార్టీని ఉత్తర భారతదేశంలో యూపీలోని ఒక దళితని దళితురాల్ని నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి ఘనత కాన్షీరామ్ గారు అని చెప్పేసి నేను సగౌరవంగా చెప్పుకుంటున్నాను. దళితుల బహుజనుల యొక్క ఒక మహోన్నతమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కాన్షీరామ్ గారు అని చెప్పేసి నేను గొప్పగా ఈరోజు మీకు మీడియా ద్వారా తెలియపరచుకుంటున్నాను. ఈరోజు మనం చూసినట్లయితే రాజకీయాలన్నీ కూడా ఒక వ్యాపార రంగంగా మారిపోయి వ్యాపారమే వ్యాపారమే ధ్యేయంగా దిశగా జరుగుతున్నాయి. ఒకప్పుడు మనము చూసినాం, మనం ఏది రజాకారుల వ్యవస్థ. ఒకప్పుడు నిజాం సర్కార్లో ఉన్నటువంటి నిజాం మహారాజు తన యొక్క పరిపాలనను ఎవరైనా వ్యతిరేకిస్తున్నారనే గూఢచారి వ్యవస్థను ఒకటి ఏర్పాటు చేసుకొని ఎవరైనా వ్యతిరేకిస్తున్న ఆ వ్యతిరే ఎవరైనా వ్యతిరేకిస్తుంటే ఆ వ్యతిరేకుల్ని కాళ్ళు చేతులు నరకడం, వాళ్ళని బట్టలు ఊడదీసేసి నగ్నంగా ఊరేగించడం, ఆడవారిని పైశాచిక ఆనందంతో చేసినటువంటి ఆ నిజాం పరిపాలన తలుస్తుంది ఈ రెండు రాజకీయ పార్టీల పరిస్థితులు చూస్తుంటే కూడా. మళ్ళీ అలాంటి వ్యవస్థ మళ్ళీ పునరుద్ధీకరణ వస్తుంది అని చెప్పేసి నేను ఈ మీడియా ద్వారా తెలియపరచుకున్నాను. అలాంటి పరిపాలన, అలాంటి దక్షత ఈ బహుజనులు రేపు చూడబోతున్నారని చెప్పేసి ఈ రెండు రాజకీయ పార్టీలు గెలిపిస్తే ఇలాంటి పరిస్థితులు మనం ఎదుర్కో ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియపరచుకుంటున్నాను. ఒకటే గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఈరోజు ఉద్యోగం చూస్తున్నాం. గవర్నమెంట్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో టీచర్స్, వాళ్ళకి రావాల్సినటువంటి పిఎఫ్ల్ని వాళ్ళు పక్కదారి పెట్టించేసి ఈరోజు వాళ్ళు లోన్లు కూడా తీసుకోలేని పరిస్థితి మనం చూస్తున్నాం.
పిఆర్సీ ఉంది. ఆ పిఆర్సీని కూడా వాళ్ళు పాత పాత పిఆర్సీని ఇవ్వకపోగా కొత్త పిఆర్సీని కూడా మళ్ళీ ప్రవేశపెట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం. అలాగనే సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పేసి రద్దు చేయని పరిస్థితి, హామీలు బూటకపు హామీలు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. అలాగనే అప్రెంటిస్షిప్ విధానం ఉంది. రెండు వేల పన్నెండులో కిరణ్ కుమార్ రెడ్డి సర్కారులో తీసేసినటువంటి అప్రెంటిస్ వ్యవస్థని మళ్ళీ పునరుద్ధీకరించేసి ఈరోజు ప్రభుత్వ ఉద్యోగుల పైన కూడా ఒక నిరంకుశ దుర ఒక అహంకారమైనటువంటి పూరితమైనటువంటి పరిపాలనని తీసుకెళ్లాలని చెప్పేసి చూస్తున్నటువంటి ఈ రాజకీయ నాయకులు. అలాగనే మున్సిపల్ కార్మికులు వాళ్ళు చేస్తున్నటువంటి ఉద్యమాలు అది ఎంతవరకు కరెక్ట్ కాదు. వాళ్ళు చేసినటువంటి వాళ్ళ యొక్క వృత్తిలో వాళ్ళు చేస్తున్నటువంటి పనుల్లో వాళ్ళకి నువ్వు మీరు గుర్తించి వాళ్ళని వాళ్ళకి కావాల్సినటువంటి రెగ్యులరేషన్, వాళ్ళకి కావాల్సినటువంటి పిఎఫ్ను అన్నింటిని కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించాలి. అలాగనే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో హోంగార్డు హోంగార్డు వ్యవస్థ ఉండే వాళ్ళని వెట్టి చాకిరిగానే తప్ప వాళ్ళని మనుషులుగా చూడని పరిస్థితి ఉన్నాయి ఈరోజు. వాళ్ళ పని దినాలని క్రమబద్ధీకరించేసి వాళ్ళ యొక్క వేతనాన్ని కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఈరోజు. అలాగనే మాచర్ల ప్రాంతంలో ఉన్నటువంటి వందలాది ఎకరాల భూములను ఎవరి హస్తగతంలో ఉన్నాయి? మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి చెన్నకేశవ స్వామి మాన్యాలను మరియు మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి మాన్యాలను, మాచర్ల నియోజకవర్గంలో దేవాదాయ శాఖ భూములను ఎవరి హస్తగతంలో ఉన్నాయని చెప్పేసి ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ప్రశ్నిస్తుంది. అలాగనే ప్రభుత్వ రంగాల్లో ప్రభుత్వ సంస్థలు అసైన్డ్ భూములు ఉన్నాయి. ఈ ప్రభుత్వ అసైన్డ్ భూములు ఎవరి అధీనంలో ఉన్నాయి, ఏ పేదవాడి కడుపు నింపుతున్నాయని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి మిత్రులారా, అధికారం మొత్తం వాళ్ళ చేతిలో పెట్టుకొని మొత్తం కూడా మూలధనాలన్నీ వాళ్ళ చేతిలో పెట్టుకొని ఏదో అరాకొర వాళ్ళు మనకిచ్చేసి ఈరోజు మనల్ని పక్కదారి పట్టించేసి ఓట్ల రూపంలో మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు మన దగ్గరికి వచ్చేసి మాయ చేసి మన దగ్గర మన ఓటుని కొనుక్కొని మళ్ళీ వాళ్ళు మనపైన వాళ్ళు తిరుగుబాటు చేయడానికి మనల్ని మన యొక్క కులాలను మన యొక్క అభివృద్ధిని వాళ్ళను అడ్డుపడడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ మీకు తెలియపరుచుకుంటున్నాను. ఈరోజు ఒకటే ప్రాధేయపడి అడుగుతున్నాను, మంచిని సపోర్ట్ చేయండి, చెడుని ధైర్యంగా ఖండించండి.
రండి రండి.
ఇది జరిగిన రోజున ప్రజాస్వామ్యం వందకు నూటికి నూరు పాళ్ళు ప్రజ్వలుతుంది, నూటికి నూరు పాళ్ళు బలపడుతుందని చెప్పేసి మేము మీకు తెలియపరుచుకుంటున్నాను.
పెళ్ళి ఉందా? మరి కొంచెం ముందుకు రండి. ఇది గ్లాస్ అద్దాలది ఉందా షాప్?
ఇరవై నాలుగుని యుద్ధ రంగ ఎన్నికలుగా మార్చాలని చెప్పేసి చూస్తున్నటువంటి ఈ రాజకీయ నాయకులకు మాచర్ల నియోజకవర్గంలోని రెండు లక్షల పైచిలుకు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల యొక్క ప్రజానికానికి మీ యొక్క ఓట్లను ఒక మంచిని గెలిపించండి, చెడుని దూరంగా పెట్టండి. ఇది జరగనట్లయితే మీరు బానిసలుగా మిగులుతారని చెప్పేసి నేను తెలియపరచుకుంటూ, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో డబ్బుకి మందుకి ప్రలోభపడకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ మనకిచ్చినటువంటి ఈ ఓటుని అసలు ఎవరిచ్చారు, ఈ ఓటు మన దగ్గరికి ఎప్పుడు వచ్చింది, అసలు ఈ ఓటు యొక్క ప్రాధాన్యత ఏంటి, ఎందుకు వీళ్ళు డబ్బులు ఇచ్చి మనల్ని కొనుక్కుంటున్నారని చెప్పేసి ఒక్కసారి ఆలోచించండి. రెండు వేల నుంచి మూడు వేలు అని చెప్పేసి మనకి పైకం కట్టి తూకం కట్టి ఇస్తున్నటువంటి ఈ నాయకులు వీళ్ళు ఎందుకు ఇస్తున్నారు ఈ డబ్బులు, ఎందుకు పోస్తున్నారు ఈ మందు, ఎందుకు పెడుతున్నారు ఈరోజు మన మీద ఇంత ప్రేమతోటి ఈ విందులు అని చెప్పేసి ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలించి ఆత్మ పరిశీలన చేసుకొని మీరందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఈ ఎన్నికలు ఎవరి కోసం, ఏ కులాల అభివృద్ధి కోసం, ఏ కులాల యొక్క అధికారం కోసం, ఏ కులాల అధికారంలో ఉండి ఇప్పటిదాకా గతంలో జరిగినటువంటి ఈ అన్యాయాలు, జరుగుతున్నటువంటి ఈ దాడులు, జరగబోయేటువంటి పరిస్థితులు ఒక్కసారి దృష్టిలో పెట్టుకొని మీ ఓటుని సక్రమంగా విని సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి తెలియపరచుకుంటున్నాను. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ తన నలుగురు కుమారులను కూడా పోగొట్టుకొని కనీసము రెండవ కుమారుడైనటువంటి గంగాధర్ చనిపోయినప్పుడు ఆయన ఆ కుమారుడికి కొత్త తుండుగుడ్డ కూడా కొనుక్కోలేనటువంటి ఆర్థిక పరిస్థితుల్లో ఉండి కూడా ఎక్కడ కూడా చేయి చాపకుండా, ఎక్కడ కూడా ఆయన భయపడకుండా, ఎక్కడ కూడా దేనికి లొంగకుండా ఈరోజు ఆయన మన కోసం తన బిడ్డల సైతం లెక్క, ప్రాణాల సైతం లెక్క చేయకుండా మనకి ఈ ఈ కాన్స్టిట్యూషన్ ఆఫ్ రైట్స్ని, మనకి రాజ్యాంగాన్ని అందించి మన భద్రత కోసం, మన యొక్క బిడ్డల భవిష్యత్తు కోసం ఆయన చేసినటువంటి కృషి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని చెప్పేసి ఈ బహుజనులైనటువంటి తొంభై ఎనిమిది శాతం ఉన్నటువంటి కులాలను అందరినీ కూడా ప్రాధేయపడి అడుగుతున్నానని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియపరుచుకుంటున్నాను. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, ఎంతోమంది మహనీయులు మన కోసం యుద్ధమే చేశారు, ప్రాణాలను ఇచ్చారు, తన యొక్క రక్తాలను చిందించారు. ఎవరి కోసం చేశారు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి మిత్రులారా. ఎవరి కోసమైతే వాళ్ళ యొక్క రక్తాన్ని, వాళ్ళ యొక్క జీవితాలను, వాళ్ళ యొక్క ప్రాణాలను త్యాగం చేశారో, మళ్ళీ మనం వెళ్ళి ఎవరి మీదనైతే చేశారో వాళ్ళకే అధికారాన్ని పట్టం కట్టి, వాళ్ళకే మళ్ళీ అధికారంలో కూర్చోబెట్టి, వాళ్ళతోటి తన్నులు తిని వాళ్ళ చేతుల్లో మన బిడ్డల హత్య హత్యలు గావింపబడిన పరిస్థితులు మళ్ళీ మనం మనం చూస్తున్నాం. ఇది నీ ఓటు కాదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను.
వాళ్ళు చేస్తున్నటువంటి ఈ దురంకార అధికార దుర్వినియోగం, మనకి రావాల్సినటువంటి వాటా హక్కులను వాళ్ళ ఖజానాలు నింపుకుంటున్నటువంటి పరిస్థితులు, మనం ఇంకా ఇంకా పేదరికంలోకి పోతున్నటువంటి పరిస్థితులు నీ ఓటే కారణం అని చెప్పేసి ఒక్కసారి తెలియపరచుకోవాలని చెప్పేసి మీ ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పేసి మీడియా ద్వారా తెలియపరచుకుంటున్నాను. అలాగనే ఈ రానున్న ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మీ బహుజన బిడ్డనైనటువంటి నేను అందరూ కూడా నన్ను ఆశీర్వదించి మీ ఓటుని బాబాసాహెబ్ అంబేద్కర్కి ఇస్తున్నాను, బహుజన్ సమాజ్ పార్టీని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి నాతో మీరు అందరూ కలిసి వస్తారని చెప్పేసి మీ అందరినీ కూడా చేతులెత్తి ప్రాధేయపడుతూ అడుగుతూ ఇక్కడ ఉన్నటువంటి రాజకీయాలన్నింటినీ కూడా నూతన రాజకీయాలు మాచర్ల మనం చవి చూడాలని రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మన యొక్క భవిష్యత్తును మనమే, మన యొక్క తలరాతలను, మన యొక్క నుదుటి రాతలను మనమే సరిదిద్దుకోవాలని చెప్పేసి ఆ చేసే సత్తా, ఆ శక్తి మన చేతిలోనే ఉంది, అది ఓటేనని చెప్పేసి తెలియపరచుకొని ఈ ఓటుని సద్వినియోగపరచుకోమని చెప్పేసి మిమ్మల్ని చేతులెత్తి ప్రాధేయపడి అడుగుతున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ హత్య రాజకీయాలు వెనుక ఎవరికి ఎవరు లబ్ధి పొందుతున్నారు, ఎవరు నష్టపోతున్నారు? ఇక్కడ ఉన్నటువంటి కుల రాజకీయాల పైన ఎవరు లబ్ధి పొందుతున్నారు, ఎవరు నష్టపోతున్నారు? ఈ కుల రాజకీయాల వెనక మళ్ళా ఎన్ని కుటుంబాలు ఆగమైపోయినాయి, ఎన్ని కుటుంబాలు ఇంకా మారణహోమాకు గురి కావడానికి ఇంకా దగ్గరగా ఉన్నారు అని చెప్పేసి ఒక్కసారి అందరూ కూడా ఆత్మ పరిశీలన చేసుకొని మీ యొక్క ఓటుని మళ్ళీ ఈ రెండు రాజకీయ పార్టీలకి కనుక మీరు వేసినట్లయితే ఖచ్చితంగా ఇదే జరిగి జరుగుతున్నటువంటి ఈ వాతావరణాన్ని రెండు వేల ఇరవై నాలుగు అనంతరం మళ్ళీ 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 మీరు చూస్తారని చెప్పేసి ఇదే రాజకీయాలు ఇదే ధోరణిలో ఉంటాయే తప్ప మన బహుజనులైనటువంటి మనకి భద్రత ఎక్కడ ఉండదని చెప్పేసి, ఐక్యత ఎక్కడ ఉండదని చెప్పేసి, సమానత్వం ఎక్కడ ఉండదని, అభివృద్ధి కూడా ఎక్కడ ఉండదని, మన బిడ్డలకి ఎప్పుడు కూడా ధైర్యంగా తిరగలేని పరిస్థితులు మనం చూస్తామని చెప్పేసి తెలియపరచుకుంటున్నాను. అలాగనే మాచర్ ఏంటి వీళ్ళు చేసినటువంటి అభివృద్ధి నేను ఒకసారి ప్రశ్నిస్తున్నాను. ఈరోజు వెల్దుర్తిలో జరిగినటువంటి ఘటనలు కావచ్చు, వెల్దుర్తిలో ఈరోజు కూడా చుక్క మంచినీళ్ళు లేనటువంటి కొనుక్కుంటున్నటువంటి వా నీళ్లు కొనుక్కుంటున్నటువంటి పరిస్థితులు కావచ్చు, మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి లక్ష ఎనభై వేలు ఉన్నటువంటి బహుజనులకి ఎస్సీ ఎస్టీ హాస్టల్, మన బిడ్డల భవిష్యత్తుకు కావాల్సినటువంటి హాస్టల్ని ఎక్కడ వీళ్ళు పునరుద్ధీకరించారు? ఎక్కడైనా నూతన భవనాలు ఏమైనా నిర్మించారా? ఉన్న భవనాలను ఏమైనా మరమ్మతులు చేశారా? ఒకరికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ ఏమైనా అందించారా? ఇప్పుడు తీసుకెళ్లి ఎక్కడ అద్దె భవనాలలో ఉంచున్నటువంటి పరిస్థితి ఇంకా రానున్న భవిష్యత్తులో అవి కూడా లేకుండా మనకి దూరం చేయాలని చెప్పేసి ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం. ధరల నియంత్రణ లేనటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఎక్కడ కూడా మనం నిత్యావసర వస్తువులు కాంచి మొదలు పెట్టుకుంటే ప్రతి ఒక్కటి కూడా ధరలు పెంచేసి ఆ రోజు రెండు వందల రూపాయలు ఉన్నటువంటి కరెంటు బిల్లుని ఈ రోజు ఎనిమిది వందల రూపాయలకి పెంచేసి, ఈ రో ఆ రోజు ఉన్నటువంటి నిత్యావసర వస్తువుల ధరను లో స్థాయిలో ఉన్నటువంటి హై స్థాయి పెంచేసి వీళ్ళు ఏదో పథకాల రూపంలో మనకి ఇస్తున్నటువంటి ఒక కాసుని అంటే ఒక పైసాని మనం చూసి ఆనందపరిచి మురిసిపోతున్నాం. బహుజన బిడ్డలారా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మన మీద మన మీద మనకి రావాల్సిన వాటా మీద, మనకి రావాల్సినటువంటి హక్కుల మీద వాళ్ళు పీల్చి పిండి సగం పైగా, అంటే తొంభై శాతం పైగా వాళ్ళు ఖజానాలు నింపుకొని పది శాతమే మనకి పంచుతున్నటువంటి పరిస్థితులు. దీన్ని మనం వాళ్ళ ఇంట్లో సొమ్మిచ్చినట్టు మనం ఫీల్ అయ్యి మా అయ్యగారు గొప్పగా, ఈ అయ్యగారు గొప్పగా అని చెప్పేసి వీళ్ళని జెండాలు బట్టి మోసేటువంటి జెండా కూలీలుగా ఉన్నటువంటి మన మన బిడ్డల్ని ఒక్కసారి ఒకసారి మూడో మూడో నేత్రం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎక్కడ ఉంటుందంటే అది మనసు ఉంటుంది, అది మనసు అని నేను చెప్తున్నాను. ఆ మనసును ఒక్కసారి పరిశీలించి చూసుకోండి, ఆత్మ పరిశీలన చేయండి. వీళ్ళు ఇచ్చే పథకాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మనకి ఈ భారతదేశంలో ఈ సంపదకి మనం వారసులం. తొంభై ఎనిమిది శాతం ఉన్నటువంటి బహుజనులకు రావాల్సినటువంటి ఓటా హక్కుని ఈ ఓటాలు ఎడిపోతున్నాయి, ఇక్కడ మనకి రావాల్సిన సంపద ఎడిపోతున్నాయి, ఈ కార్పొరేషన్ నిధులు ఎడిపోతున్నాయి, ఇక్కడ ఉన్నటువంటి సప్లై నిధులు ఎడిపోతున్నాయి, ఇక్కడ ఉన్నటువంటి ఎక్కడ ఎక్కడ కూడా మన నిధులు మన మన వాటాని మనకి ఇవ్వలేని పరిస్థితి, ధైర్యంగా ఒప్పుకోలేని పరిస్థితి కూడా ఈరోజు మనం చూస్తున్నాం. ఎక్కడో పూరి గుడిసెలో ఉంటున్నటువంటి ఒక ఒక కాలనీలో ఉన్నటువంటి ఒక గుడిసెలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మకి కూడా పద్నాలుగు వేలు పదిహేను వేలు అమ్మఒడి ఇస్తే, మూడంతస్తుల బిల్డింగ్లో ఊగుతున్నటువంటి మన యొక్క దొరసానులకు కూడా పదిహేను వేల రూపాయలు తీసుకుంటున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇది కాదా దారుణం అని చెప్పేసి నేను ఒకసారి ప్రశ్నిస్తున్నాను. వాళ్ళకు కూడా ఈ రిజర్వేషన్ ప్రక్రియను తీసేసి అందరికి కూడా ఈ వీళ్ళందరినీ కూడా ఇంకొద్దిగా పేదవారిని చేయాలని చెప్పేసి వాళ్ళ యొక్క కంకణం కట్టుకున్నారు. ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి, మన వాటా మనకు కావాలి, ఎవరి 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 భిక్ష మనకు అవసరం లేదు. మన వాటా కోసం మనం పోరాడదాం. అది బహుజన్ సమాజ్ పార్టీ ఒకటే మనకు కావాల్సినటువంటి హక్కులని, మనకు కావాల్సినటువంటి స్వేచ్ఛ స్వతంత్రాలని, మనకు కావాల్సిన అభివృద్ధిని కోరుకుంటుంది. భారత రాజ్యాంగాన్ని ఒకటే గుర్తుపెట్టుకోండి, భారత రాజ్యాంగాన్ని మేనిఫెస్టోగా మార్చుకొని పరిపాలించే సత్తా ఏ ఒక్క రాజకీయ పార్టీకి ఉందని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. భారత రాజ్యాంగాన్ని మేనిఫెస్టోగా మార్చుకొని పేదవానికి కావాల్సినటువంటి కూడు గుడ్డ వైద్యాన్ని ప్రతి ఒక్కరికి సమపాలలో సమన్యాయంగా ఇచ్చేటువంటి సత్తా, దమ్ము, భద్రతని ఇచ్చే ధైర్యం ఈ రెండు రాజకీయ పార్టీలకు ఉందని చెప్పేసి నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను బహుజన్ సమాజ్ పార్టీ నుంచి. కొంచెం మనల్ని మన మన యొక్క పేదరికాన్ని, మన యొక్క ఆకలి ఆకలి దప్పుల్ని వాళ్ళు ఆసరాగా తీసుకొని మనల్ని ఈ విధమైనటువంటి ధోరణి స్థితిలోనే మనల్ని తీసుకెళ్తున్న పరిస్థితిని మనం ఈరోజు చూస్తున్నాం. ఒకటే గుర్తుపెట్టుకోండి మిత్రులారా, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ రాగానే ఒక సంవత్సరం ముందు ఒక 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 కొన్ని కొన్ని పార్టీలు వచ్చేసి మళ్ళీ బహుజనుల్ని మాయ చేయడానికి మేమున్నామని చెప్పేసి జరుగుతుంది. ఇంకొకటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ రాజకీయ నాయకులు అనేటోళ్ళు ఆ పార్టీలోంచి ఈ పార్టీకి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీలోకి వెళ్తున్నారు తప్ప పేదవాడు మాత్రం ఎప్పుడు ఓటు వేసి వాళ్ళకి దండాలు దశకాలు పెట్టే పరిస్థితిలోనే ఉన్నాడు తప్ప వాళ్ళు ఈ పార్టీలో మనకి స్వేచ్ఛ లేదు, ఈ పార్టీలో మన అభివృద్ధి చూడట్లేదు అమ్మో అనుకున్న పరిస్థితుల్లో మళ్ళీ వీళ్ళే కొత్త పార్టీని తెరలేపి ఇంకొక పార్టీని తెరలేపేసి ఆ పార్టీని ఎంకరేజ్మెంట్ చేసేసి ఆ పార్టీని గెలిపించేసి మళ్ళీ వీళ్ళు నాయకులుగాను మనల్ని పాలకులుగాను చూస్తున్నటువంటి పరిస్థితి ధోరణిని మనం చూస్తున్నాం ఈరోజు మన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అలాగనే ఒక్క నిమిషం ఆగుతా. మనం గెలిపించుకున్నట్లయితే ఆయా నియోజకవర్గాలలో ఉన్నటువంటి యాభై యాభై పడకల హాస్పిటల్, ఇరవై ఐదు పడకల హాస్పిటల్ ఉన్నటువంటి దాన్ని వంద పడకల హాస్పిటల్గా ఎస్టాబ్లిష్ చేస్తుందని చెప్పేసి తెలియపరచుకుంటున్నాను.
बाक्स
అలాగనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఎవరైతే ఎక్కడ చదువుకున్నా కానీ సరే ఉచిత వైద్యాన్ని కూడా, ఉచిత విద్యను కూడా, రెండింటిని కూడా సమపాలలో ప్రవేశపెడుతుందని చెప్పేసి తెలియపరచుకుంటూ, అలాగనే పేదవానికి కావాల్సినటువంటి దున్నుకోవడానికి కావాల్సినటువంటి పంట పొలాన్ని పంట పొలాన్ని కూడా మీకు రెండు ఎకరాల భూమిని అందిస్తుందని చెప్పేసి తెలియపరచుకుంటున్నాను.
हाँ बोल। खाना रखो चाहिए।
అలాగనే నిరుద్యోగులైనటువంటి వారికి ఉపాధి కల్పనలో వా ఆయా వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ కం వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి అంటే వాళ్ళ ఉన్నటువంటి నైపుణ్యత చూసి వాళ్ళకి కావాల్సినటువంటి ఉపాధి రంగాలను ఏర్పాటు చే చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియపరచుకుంటున్నాను. అలాగనే భారత రాజ్యాంగంలో ప్రతి మనిషికి ఫస్ట్ బాగా గుర్తుపెట్టుకోండి, భారత రాజ్యాంగంలో ప్రతి మనిషికి ప్రతి కులానికి సంబంధించినటువంటి ఏ హక్కులైనా కానీ సరే వందకు వంద శాతం మీకు ప్రొటెక్షన్ జరుగు తీసు ప్రొటెక్షన్ తీసుకుంటుందని బహుజన్ సమాజ్ పార్టీ గర్వంగా చెప్పుకుంటూ బహుజన్ సమాజ్ పార్టీని గెలిపిస్తే, అలాగనే మీడియా మిత్రులందరికీ కూడా మీకు కావాల్సినటువంటి హెల్త్ ఇన్సూరెన్స్లు, మీకు అక్రిడేషన్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీకు ఉచితంగా ఇల్లు కట్టించబడుతుంది. మీకు కావాల్సినటువంటి ఉపాధి రంగాలకు సంబంధించినటువంటి పెట్టుబడి సహాయాన్ని కూడా మీకు అందిస్తుందని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ గర్వంగా తెలియపరచుకుంటుంది. అలాగనే బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించినట్లయితే హోంగార్డు వ్యవస్థీకరణను క్రమబద్ధీకరించేసి హోంగార్డులు జరుగుతున్నటువంటి అన్యాయాలను, వాళ్ళ యొక్క వేతనాన్ని, పని దినాలను సవరించేసి వాళ్ళని రెగ్యులరైజ్ చేస్తుందని చెప్పేసి మీడియా ద్వారా తెలియపరచుకుంటున్నాము. అలాగనే బహుజన్ సమాజ్ పార్టీని కానీ గెలిపించుకున్నట్లయితే.